సినిమా ఇండస్ట్రీలో హీరోలు రాణిస్తుంటే బుల్లితెరపై యాంకర్స్ అయితే రగదీస్తున్నారు. ఇక యాంకర్ రవి గురించి తెలుగు ఆడియన్స్కి ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. సందర్భం ఏదైనా, వేదిక ఏదైనా సమయస్ఫూర్తితో రవి వేసే పంచులు, జోక్స్కి చాలామంది అభిమానులు ఉన్నారు. ఎన్నో ఏళ్లుగా బుల్లితెరపై అలరిస్తూ ఉన్నారు. ముఖ్యంగా రవి లాస్య కాంబినేషన్లో వచ్చిన టీవీ షోలు బుల్లితెర ఆడియన్స్ను బాగా అలరించాయి. అప్పట్లో అద్భుతంగా టీఆర్పీ కూడా వచ్చింది. వీరిద్దరూ కలిసి తెరపై చేసిన సందడి అంతా ఇంతా కాదు. టాలీవుడ్లో వీరి హవా కొనసాగిస్తూనే ఉన్నారు కొంతకాలం వరకు. అయితే ప్రస్తుతం టాలీవుడ్లో హవా కొనసాగిస్తున్న మేల్ యాంకర్లో రవి కూడా ఒకరనే చెప్పాలి. టాప్ వన్లో తనే ఉంటాడు. ముఖ్యంగా పటాస్ కామెడీ షోతో రవికి మరింత పేరు వచ్చింది. ఇందులో శ్రీముఖితో కలిసి రవి చేసిన అల్లరి మామూలుగా ఉండదు. బుల్లితెరపై అడుగుపెట్టిన చాలా ఏళ్లకు కానీ తనకు పెళ్ళైన విషయం, ఒక పాప కూడా ఉందన్న విషయాలు అసలు బయట పెట్టలేదు రవి. అంతకాలం చాలా సీక్రెట్గానే ఉంచాడు రవి. అయితే సుమారు ఐదేళ్ల క్రితం ఒక సోషల్ మీడియా పోస్టుతో తనకు నిత్యా సక్సేనా అనే అమ్మాయితో వివాహమైందని, కూతురు వియా ఉందని ఒక విషయాన్ని చెప్పాడు. అప్పటి వరకు రవికి వివాహం అయిందనే విషయం అస్సలు చాలామందికి తెలియదు. తన క్లోజ్ ఫ్రెండ్స్కి మాత్రమే తెలుసు. ఇండస్ట్రీలో అలాగే బుల్లితెరలో అతనితో క్లోజ్గా ఉన్న వారికి కూడా ఎవరికీ తెలియదు. దీంతో ఆయన లేడీ ఫ్యాన్స్ అయితే షాక్ అయ్యారు. రీసెంట్ డేస్లో రవి పెద్దగా సందడి చేయడం లేదు. తాజాగా ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్నాడు రవి. ఈ సమయంలో అనేక విషయాలు తన గురించి తెలియచేశాడు. తనపై చేతబడి జరిగిందనే విషయాన్ని చెప్పి అందరూ అవాకయ్యేలా చేశాడు. ఇంతకీ ఈ స్టార్ యాంకర్ చెప్పిన విషయం ఏంటనేది వింటే నిజంగా షాక్ అవ్వాల్సిందే. ఒక ఫిమేల్ యాంకర్ తనపై చేతబడి చేయించిందనే విషయాన్ని చెప్పాడు రవి. తాజాగా ఇంటర్వ్యూలో పాల్గొన్న రవి మాట్లాడుతూ, మా బ్యాచ్లోనే ఒక ఫీమేల్ యాంకర్ నా ఎదుగుదల అస్సలు చూడలేకపోయింది. ఆ లేడీ యాంకర్ నాపై చేతబడి చేయించింది. రీసెంట్ డేస్లో బాగా పాపులర్ అయిన ఒక పూజారి చేత నాపై చేతబడి చేయించింది. నా కెరీర్ నాశనం చేయాలని ప్రయత్నించిందంటూ రవి ఒక షాకింగ్ విషయాన్ని చెప్పాడు ఇంటర్వ్యూలో. ఒక మనిషి ఎదుగుతుంటే చూసి ఓర్వలేరు. నేను అలాంటి వారిని చాలా దగ్గరగా చూశాను. వాళ్లకు అదేం ఆనందమో నాకు ఇప్పటికీ తెలియదు. నేను ఈ చేతబడి అలాంటివి అస్సలు నమ్మను. దానివల్ల ఏదో జరుగుతుందని నేను అస్సలు పట్టించుకోను. అయితే ఆ లేడీ యాంకర్ ఎవరనేది మాత్రం బయట పెట్టలేదు రవి. నెటిజన్స్ అయితే రకరకాలుగా కామెంట్లు చేస్తూ ఉన్నారు ఆమె గురించి.